హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా రోజుల తర్వాత యూట్యూబ్ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. సో కొత్తగా ఈ బోయా వైర్లెస్ బ్లూటూత్ మైక్ తీసుకున్నాను. ఇందులో వాయిస్ అనేది మనకు రికార్డ్ అవుతుంది. సో మొబైల్ ద్వారా కాకుండా ఇప్పుడు నేను దీంతో రికార్డ్ చేస్తూ మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక దగ్గర దగ్గర ఒక ఫైవ్ సిక్స్ మీటర్స్ నుంచి మాట్లాడుతున్నాను. నేను చాలా రోజుల తర్వాత యూట్యూబ్ వీడియో చేస్తున్నాను. వైర్లెస్ బోయా వాయిస్ రికార్డర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో మొబైల్కి కనెక్ట్ అయింది అడాప్టర్. సో రికార్డర్ ద్వారా నా వాయిస్ మీకు వినిపిస్తుంది. సో డైరెక్ట్గా ఇందులో నుంచి వాయిస్ మీకు ఎలా వినిపిస్తుందో నాకు తెలియదు. ఒకసారి నేను నార్మల్గా రికార్డ్ చేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
బోయా వాయిస్ రికార్డర్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. సో మనకు ఇది వచ్చేసి two thousand five hundred two thousand seven హండ్రెడ్లో బుక్ చేశాను నేను అమెజాన్లో. సో ఇది వచ్చేసి వాయిస్ రికార్డర్, ఇది వచ్చేసి adapter, Android adapter, adapter port ఉంటుంది కదా. సో ఈ యొక్క పిన్ని మనం మొబైల్కి అటాచ్ చేసి మనం డైరెక్ట్గా కనెక్ట్ అయిపోతుంది. సో ఇందులో మనకు బటన్స్ ఇచ్చారు. పైన బటన్ ఉంది కదా, బటన్ ఎన్ఆర్ బటన్ అనేది మనం ప్రెస్ చేయడం ద్వారా నాయిస్ రిడక్షన్, బ్యాక్గ్రౌండ్ వాయిస్ తక్కువ వచ్చేలా చేసుకోవచ్చు అనమాట. మీకు ఆ వాయిస్ ఎలా వినిపిస్తుంది మొబైల్ చూడండి. ఈ మొబైల్లో కూడా వాయిస్ రికార్డర్ చేసేటప్పుడు ఆప్షన్ ఉంది, background noise reduction option. Option ద్వారా ఎలా ఉందో ఒకసారి వాయిస్ మనం చెక్ చేద్దాం. వివో ఎక్స్ సెవెంటీ ప్రో మొబైల్లో background noise reduction option on చేశాను. సో ఇప్పుడు మీకు ఎలా వినిపిస్తుందో ఒకసారి డిఫరెన్స్ ఏముందనేది చెక్ చేయండి. సో ఇప్పుడు దీని ద్వారా కూడా మీకు చూపిస్తాను. సో బ్యాటరీ వచ్చేసి eight and half nine hours అని ఇచ్చారు. బట్ ఇందులో మాత్రం ఒక నాకు తెలిసి ఫోర్ ఫైవ్ అవర్స్ రావచ్చు. చూద్దాం, చెక్ చేద్దాం ఫ్రెండ్స్.
సో ఇందులో మీకు ఈ లైట్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఇక్కడ వచ్చేసి ఇందులో మనకు రికార్డింగ్ అవుతుంటే ఈ యొక్క లైట్ అనేది కనిపిస్తుంటుంది మీకు ఇక్కడ. సో నేను ఒకసారి మీకు నా వాయిస్ ఎలా వినిపిస్తుందో మీకు కొద్దిగా ఇక్కడ నుంచి ఒక ఫైవ్ మీటర్స్ బ్యాక్ వెళ్ళి మీకు ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్, ఎలా వస్తుందో ఒకసారి చూడండి. దూరంలో కూర్చున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు ఇందులో మనకి వచ్చేసి బ్యాక్గ్రౌండ్ నాయిస్ అనేది తక్కువ చేయడానికి, రిడక్షన్ చేయడానికి కూడా ఆప్షన్ ఉంది. So voice reduction option. So option ద్వారా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా ఉందో. దీంట్లో మనకు వచ్చేసి బటన్ ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్గ్రౌండ్ నాయిస్ రిడక్షన్ అవుతుందా లేదా అనేది మనకి ఇప్పుడు ఇప్పుడు మీకు ఏమైనా డిఫరెన్స్ తెలిసిందా ఫ్రెండ్స్? ఇంతకుముందు
మీకు ఇప్పుడు ఏమైనా తేడా తెలిస్తే చెప్పండి ఒకసారి, ఎందుకంటే ఇప్పుడు మనం చెక్ చేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు నేను మోడ్ చేంజ్ చేశాను. ఇక్కడ ఎన్ఆర్ అనే ఎన్ఆర్ అని చెప్పి ఒక బటన్ ఉంది, నాయిస్ రిడక్షన్ అని చెప్పి. సో అది యూజ్ చేస్తూ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఏమైనా వాయిస్ వినిపిస్తుందా, సైడ్ నుంచి ఇటు నుంచి ఇటు నుంచి కానీ అనేది తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు మీకు సో నాయిస్ రిడక్షన్ లేకుండా రికార్డ్ చేసుకుంటే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు దూరం పెడుతున్నాను. Hello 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 check one two three check voice recorder. So మీకు చుట్టుముట్టు మొత్తం కూడా వాయిస్ అంతా కూడా రికార్డ్ అవుతుంది. సో ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వినబడకుండా ఇప్పుడు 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 చూడండి ఎలా మీకు ఏమైనా తేడా అనిపిస్తుందా. నేను కావాలనే చెక్ చేయాలని చెప్పేసి ఆ మొబైల్ నుండి దగ్గర దగ్గరగా ఒక ఫైవ్ సిక్స్ మీటర్స్ దూరంలో కూర్చున్నాను. మొత్తం బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ వినిపిస్తున్నాయి. ఇది వచ్చేసి నాయిస్ రిడక్షన్ ఆప్షన్ ద్వారా మనం వాయిస్ రికార్డ్ చేయడం. ఇప్పుడు నార్మల్ ఇప్పుడు చేంజ్ చేశాను ఫ్రెండ్స్ సెట్టింగ్స్లో వెళ్ళి. ఇప్పుడు చూడండి మీకు బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఎలా వినిపిస్తుంది. చాలా వరకు మనకి యూట్యూబ్ వీడియోలు చేయడానికి మొబైల్ నుంచి రికార్డ్ చేసుకోవచ్చు, కానీ ఆ వైర్ తోటి చేస్తే చాలా కష్టం. సో ఇప్పుడు నేను మీ దగ్గరికి వస్తున్నాను. వచ్చేసి క్లిప్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈ క్లిప్ని మనం ఇలా తిప్పుకోవచ్చు అనమాట. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో క్లిప్ని ఎలా కావాలన్నా సెట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి ఈ క్లిప్ని మనం షర్ట్కి కానీ ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు అనమాట. నార్మల్ వాయిస్ రికార్డర్ మోడ్లో నా వాయిస్ మీకు ఎలా వినిపిస్తుందో తెలుస్తుంది కదా. One two three four five six seven eight nine ten. So ఇప్పుడు వచ్చేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది మనకు కొద్దిగా వినిపిస్తూ ఉంటుంది. సో ఇది కూడా మనకు వద్దనుకుంటే ఇంకో లైట్ చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు blue light option mode change చేసుకుంటే మనకి వాయిస్ వినిపిస్తుంది. సో నేను చాలా రోజుల నుంచి మొబైల్లో వాయిస్ రికార్డర్ ఎలా చేయాలని చెప్పి చాలా వరకు వీడియోస్ చూశాను ఫ్రెండ్స్, చాలా వరకు. అయితే మొబైల్లో వాయిస్ రికార్డర్ చేస్తే చాలా వరకు మనకు ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే డిస్టెన్స్ ఎక్కువ దూరం ఉన్నప్పుడు ఆ వైర్ తీసుకొని మనం చెప్పాలన్నా కష్టమే. ఇంకోటి నా ఓల్డ్ వీడియోస్ కూడా ఒకటి రెండు వీడియోస్ డైరెక్ట్ మొబైల్తో షూట్ చేశాను. ఒక ఒక వీడియోకి అయితే సెవెంటీ థౌజండ్ డెబ్బై వేల వరకు కూడా మనకి వ్యూస్ వచ్చాయి. చాలామంది అందులో కామెంట్స్ చేశారు, వాయిస్ గట్టిగా లేదు, కొద్దిగా గట్టిగా చెప్పు బ్రో, వాయిస్ సరిగా లేదని చెప్పేసి. So two thousand five hundred two thousand six hundred rupees అయ్యిందనమాట దీనికి. ఇందులో ఒకటే వాయిస్ రికార్డర్ వస్తుంది. ఇందులో బోయా ఇంకొక model V twenty something V twenty ఇంకో మోడల్ ఉంది. అందులో రెండు వాయిస్ రికార్డర్లు వస్తాయి మీకు.
అయితే ఆండ్రాయిడ్ మొబైల్స్ యూజ్ చేసేవాళ్ళు, కానీ దీనికి అడాప్టర్ వస్తుంది. అడాప్టర్ అనేది మొబైల్కి పెట్టేసి ఈ రికార్డర్ మాత్రం మనం ఎక్కడ కావాలంటే అక్కడ ఇలా షర్ట్ కానీ లేదంటే మనం చేతిలో పట్టుకుని రికార్డ్ చేసుకొని ఎడిట్ చేసుకోవచ్చు. ఎడిటింగ్లో కూడా బ్యాక్గ్రౌండ్ నాయిస్ తీసివేసే ఆప్షన్లు కూడా ఉన్నాయి కొన్ని యాప్స్లో. బట్ అదంతా పెద్ద ప్రాసెస్. ముందుగానే పర్ఫెక్ట్ ప్లేస్ చూసుకొని మనం సెటప్ చేసుకుంటే బాగుంటుంది. యూజ్ చేసే విధానాన్ని బట్టి ఉంటుందన్నమాట. చూద్దాం ఎంతవరకు ఎన్ని రోజుల వరకు యూట్యూబ్ ప్రయాణం అనేది కొనసాగుతుందో.